అండి, నేను మీ పద్మావతి అండి. Welcome to Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే బీరకాయ తొక్కు పచ్చడి అండి. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెంగా తిరమూతకు సరిపడా తీసుకోవాలండి కొంచెం. తర్వాత 3 ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు కొంచెం, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఇంగువ కూడా వేయాలి. ఇంగువ కొంచెం వేయాలి. ఇది వేగిపోయింది. ఇప్పుడు మనం పెచ్చు తీసి పెట్టుకున్న బీరకాయ తొక్కు దీంట్లో వేయాలి. వేసిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగే కొంచెం పసుపు వేయాలి. కొంచెం బాగా మగ్గాలండి, సిమ్లో పెట్టుకోవాలి. ఈరోజు నేను బీరకాయలు తీసుకున్నాను, బాగా లేతగా ఉన్నాయి బీరకాయలు, అందుకని ఇది చేయాలనిపించింది. అందుకని ఇది మీతో షేర్ చేసుకోవడం కోసం నేను ఈ పచ్చడిని చూపిస్తున్నానండి. ఇది ఒక 3-4 మినిట్స్ ఇట్లా మగ్గాక దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కాస్త చింతపండు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు తగినంత. అయిపోయిందండి. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం అంత ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం ఎండుమిర్చి వేసేసి కొంచెంగా ఇంగువ కూడా వేయాలి. ఇది వేగిన తర్వాత దీన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇది బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒంటికి చాలా మంచిదండి, రిచ్ ఫైబర్ ఉంటుంది దీంట్లో. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.